హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కథ చందమామ కథల్లోని పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి మాసంలో వచ్చిన బేతాళ కథ అండి. ఇది కథ పేరు ముగ్గురు శక్తిమంతులు. విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు తిరిగిపోయి దాని మీద ఉన్న శవాన్ని దించి భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. బేతాళుడు, రాజా, శక్తి సంపన్నుడువైన నిన్ను చూస్తుంటే నాకొక కథ జ్ఞాపకం వస్తున్నది. ఆ కథ నీకు చెబుతా, శ్రద్ధగా విను అంటూ ఈ క్రింది విధంగా చెప్పసాగాడు. పూర్వం దక్షిణ దేశంలో ఒక కాపు పెద్దకు ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. తండ్రి కుమార్తెలు ముగ్గురికి ముగ్గురు ధనికులను చూసి పెళ్లి చేశాడు. కాపు కొడుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు. తన చెల్లెళ్ళు కాపురాలకు వెళ్ళిన ఒక ఏడాదికి కాపు కొడుకు వారిని చూడటానికి బయలుదేరి మొట్టమొదట పెద్ద చెల్లెలి ఇంటికి వెళ్ళాడు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అన్న చెల్లెలిని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోలెడంత డబ్బున్నది గాని చేసేటందుకు పనిలేదు. ఆయన గొప్ప విలుకాడు. నేను స్నానం చేసి బొట్టు పెట్టే ముందు పెట్టుకుని కూర్చోగానే ఆయన విల్లు బాణము తీసుకుని నా బులాకి కేసి కొడతాడు. పొరపాటున గురి తప్పి బాణం నాకు తగులుతుందేమోనని ఎప్పుడూ భయపడి చస్తున్నాను. ప్రాణాలు అరచేత పట్టుకుని బతుకుతున్నాననుకో అని చెల్లెలు అన్నతో చెప్పుకున్నది. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, భయపడకు అని చెప్పి కాపు కొడుకు రెండో చెల్లెలిని చూడబోయాడు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతని రెండో చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోలెడంత డబ్బున్నది గాని చేసేటందుకు పని లేదు. ఆయనకు దివ్యదృష్టి ఉన్నది. మూడు లోకాలలో ఎక్కడ ఏం జరుగుతున్నా ఆయనకు కనిపిస్తుంది. అస్తమానం ఇంద్రలోకంలో జరిగే రంభా ఊర్వశి మొదలైన వాళ్ల నృత్యాలు చూసి ఆనందిస్తూ ఉంటాడు. మన ప్రపంచంలో ఉండనే ఉండడు. ఏం చెయ్యాలో నాకు పాలు పోవటం లేదు అని రెండో చెల్లెలు తన అన్నతో చెప్పుకున్నది. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, దిగులు పడకు అంటూ కాపు కొడుకు తన కడగొట్టు చెల్లెల్ని చూడబోయాడు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతడు తన ఆఖరు చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోలెడంత డబ్బున్నది కాని చేసేటందుకు పని లేదు. ఆయన వాయువేగ మనోవేగాలతో పరిగెత్తగలడు. పొద్దున్నే లేస్తూనే కాశీకి పరిగెత్తి విశ్వేశ్వరాలయంలో దీపారాధన చేస్తాడు. అక్కడ నుంచి రామేశ్వరానికి పరిగెత్తి అక్కడ దీపారాధన చేస్తాడు. ఆ తర్వాత తూర్పు సముద్రానికి పడమటి సముద్రానికి వెళ్ళి స్నానాలు చేసి రాత్రికి ఇల్లు చేరతాడు. ఇటువంటి మనిషితో ఎట్లా కాపురం చెయ్యాలో నాకు తెలియకుండా ఉన్నది అన్నది ఆఖరు చెల్లెలు. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, విచారించకు అంటూ కాపు కొడుకు ఇంటికి వెళ్ళి ఒకసారి వచ్చి పోవలసిందని చెల్లెళ్లకు బావమరుదులకు కబురు చేశాడు. వారు కొద్ది రోజుల్లో కాపు కొడుకు ఇంటికి వచ్చారు. కాపు కొడుకు బావమరుదులను కూర్చోబెట్టి, మీరు ముగ్గురు ఎంతో శక్తిమంతులై ఉండి కూడా మీ శక్తులని వృధా పోనిస్తున్నారు. ఇదేమీ బాగా లేదు. ఒక నెల రోజులు ప్రయాణం చేసి మీరు చోళదేశం వెళ్ళినట్టయితే మీ ముగ్గురికి చక్కని పని దొరుకుతుంది. మీ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికంతకు తెలుస్తాయి. కనుక మీరు వెళ్ళి రండి అన్నాడు. వారు ప్రయాణానికి ఒప్పుకొని బయలుదేరి కొంతకాలానికి చోళదేశం చేరారు. వారక్కడికి వెళుతూనే పేదరాశి పెద్దమ్మ ఎంట దిగి పెద్దమ్మతో, అవ్వా, ఈ ఊరి విశేషాలేమిటి అని అడిగారు. పెద్దమ్మ నిట్టూర్చి, విశేషాలేమున్నాయి నాయనలారా, మా రాజు కూతురు పెళ్లి చేసుకోవడానికి పేచీ పెడుతున్నది. వాడని దేవపారిజాతపు పుష్పాలు తెచ్చి ఇచ్చిన వాణ్ణి తప్ప మరెవరినీ ఆమె పెళ్లాడదట. దేవపారిజాతాలు ఎక్కడ ఉన్నాయని, ఎంత దూరాన ఉన్నాయని, వాటిని వాడేలోపుగా ఎవరు తెస్తారని మా రాజుగారు దిగులుతో మంచం పట్టారు అన్నది. శక్తిమంతులు ముగ్గురు కూడబలుక్కుని రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీ కుమార్తె వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చిన వాణ్ణి పెళ్లాడతానని అన్నదట. వాటిని మేము తెస్తాము అన్నారు. అంతకంటే కావలసిందేమిటి? అలాగే తీసుకురండి అన్నాడు రాజు. వారు ముగ్గురు కలిసి ఊరి పొలిమేర చేరుకున్నారు. దివ్యదృష్టి కలవాడు చుట్టూ కలయ చూసి ఒక వేపుగా వేలు చూపి, ఈ దిక్కున రెండు వేల యోజనాల దూరాన
ఒక అడవి అవతల దేవపారిజాత వృక్షాల తోట ఉన్నది అన్నాడు.
వెంటనే మనోవేగుడు ఆ దిక్కుగా బయలుదేరాడు. వాడు కనబడకుండా పోయినాక కూడా దివ్యదృష్టి కలవాడు వాణ్ణి చూస్తూ, మనవాడు అరణ్యాన్ని చేరుకున్నాడు. పారిజాతపు తోట ప్రవేశించాడు. పూలు కోస్తున్నాడు, మూట గట్టుతున్నాడు, తిరుగు ప్రయాణమైనాడు. అరణ్యంలో విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద నడుము వాల్చాడు. అయ్యయ్యో, పులి పక్కనే ఉన్న పొదలో నుంచి మన వాణ్ణి చూస్తున్నది అని వాపోసాగాడు. ఎటుగా ఉన్నదా పులి? వేలితో చూపు, తక్షణం దాన్ని హతమారుస్తాను అన్నాడు గురి కలవాడు. దివ్యదృష్టి కలవాడు పులి ఉన్న దిక్కుగా వేలు పెట్టి చూపాడు. మరుక్షణం గురి కలవాడు బాణం ఎక్కుపెట్టి వదిలాడు.
ఆ!
దెబ్బకు పులి చచ్చింది. దాని అరుపుకు మనవాడు లేచాడు. బయలుదేరి వచ్చేస్తున్నాడు. ఇక భయం లేదు.
అన్నాడు దివ్యదృష్టి కలవాడు. మరి కొంచెం సేపటికి మనోవేగుడు దేవపారిజాత పుష్పాలతో తిరిగి రానే వచ్చాడు. ముగ్గురూ కలిసి రాజుగారి వద్దకు పూలు పట్టుకుపోయి, మహారాజా, వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చాం అన్నారు. రాజు నిర్ఘాంతపోయి, వీటిని మీలో ఎవరు తెచ్చారు అని అడిగాడు. కనిపించటం లేదా, మేం ముగ్గురము తెచ్చాం అన్నారు వారు. రాజు అయోమయంలో పడిపోయాడు. తన కూతురిని ఆ ముగ్గురిలో ఎవరికిచ్చి చెయ్యాలో రాజుకు తోచలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఆ ముగ్గురిలో రాజకుమార్తెను చేసుకోవటానికి ఎవడు అర్హుడో చెప్పు. తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు. రాజకుమార్తెను పెళ్లాడటానికి ముగ్గురు అర్హులు కారు. వారు శక్తి సంపన్నులే అయినప్పటికీ తమ శక్తులను సద్వినియోగం చేసుకునే నేర్పు వారిలో ఒక్కరికీ లేదు. ఆ నేర్పు కనపరిచిన వాడు వారి బావమరిది. అతనే రాజకుమార్తెను పెళ్లాడటానికి అన్ని విధాలా అర్హుడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి.
Thank you.